హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Momo home. ఈరోజు వీడియోలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అదిరిపోయే టేస్ట్తో హెల్దీ ప్రాసెస్లో దోశల్ని చేసి చూపిస్తున్నాను. హెల్దీ ప్రాసెస్లో అంటే అదేమీ పెద్ద ప్రాసెస్ కాదు. మనం డైలీ యూస్ చేసే బియ్యం, అటుకులు, రవ్వ ప్లేస్లో జొన్నలు ఒకటి మాత్రమే యూస్ చేస్తే సరిపోతుంది. సో దీనికోసం ఫస్ట్ ఒక గిన్నెలో ఒక కప్ మినపగుళ్ళు వేసుకోవాలి. తర్వాత సేమ్ కప్తో మరొక కప్పు జొన్నలను వేసుకోవాలి. ఇప్పుడు వన్ టీ స్పూన్ మెంతులను వేసుకోవాలి. చాలామంది మెంతులు వేసేది ఓన్లీ టేస్ట్ అండ్ కలర్ కోసం మాత్రమే అనుకుంటారు, కానీ ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఇప్పుడు వీటిని ఒకసారి నీట్గా వాష్ చేసుకొని నానడానికి సరిపడా వాటర్ని వేసి మూత పెట్టి ఆరేడు గంటలు నానబెట్టుకోవాలి. మనకి మినపగుళ్ళు రెండు మూడు గంటల్లో నానిపోతాయి, కానీ మనం బియ్యం ప్లేస్లో వేసిన జొన్నలు మాత్రం నానడానికి ఇంత టైం పడుతుంది. ఇప్పుడు ఈ పప్పుల్ని గ్రైండ్ చేసుకోవడానికి మిక్సీ జార్ తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీటిని మనం ఎక్కువ క్వాంటిటీలో నానపెడితే వెట్ గ్రైండర్లో రుబ్బుకోవడం మంచిది. తక్కువ అయితే ఇలా మిక్సీ జార్లో వేసేసుకోవచ్చు. దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలో అయినా రుబ్బుకోవచ్చు, లేదంటే మనం కొంచెం గట్టిగా రుబ్బుకొని దోశ వేసే టైంలో వాటర్ మిక్స్ చేసుకొని వేసుకునేలా అయినా రుబ్బుకోవచ్చు. తర్వాత దీనిపైన మూత పెట్టి ఏడెనిమిది గంటలు వదిలేస్తే పిండి మంచిగా ఫర్మెంటేషన్ అయ్యి దోశలు మంచి టేస్టీగా వస్తాయి. దీనికి మనం మార్నింగ్ పప్పులు నానపెట్టి నైట్ పడుకునే ముందు గ్రైండ్ చేసుకుంటే మార్నింగ్కి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ దోశలతో మంచి టేస్టీ చట్నీ కావాలి కదా, సో నేను ఇక్కడ కొబ్బరి పల్లి చట్నీ చేశాను. ఇది ఈ జొన్న దోశలకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్లో హాఫ్ కప్ పల్లీల్ని లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పల్లీలు కంప్లీట్గా చల్లారే వరకు పక్కన పెట్టుకొని ఆ తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించుకున్న పల్లీలు వేసుకోవాలి. మనం తీసుకున్న అరకప్పు పల్లీలకి అరకప్పు కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. వీటితో పాటు వేపిన పప్పు కొద్దిగా వేసుకొని కారానికి సరిపడా నాలుగైదు పచ్చిమిర్చి, చిన్న సైజు అల్లం ముక్క వేసుకోవాలి. ఇప్పుడు చిన్న చింతపండును కూడా వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీ పోపు కోసం స్టవ్ పైన పోపు గిన్నెను పెట్టి అందులో టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని హాఫ్ టీ స్పూన్ మినపగుళ్ళు, పావు టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి వేసుకొని లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని గ్రైండ్ చేసుకున్న చట్నీలో వేసేసుకోవాలి. ఈ చట్నీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అండ్ ఇప్పుడు దోశలు వేసుకోవడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక దోశ వేసుకోవాలి.
దోశలకి ఫ్లేమ్ ఎప్పుడు హైలో ఉండకూడదు, అలానే లోలో కూడా ఉండకూడదు. మీడియం ఫ్లేమ్లో నిదానంగా కాల్చుకోవాలి. అప్పుడే దోశలకి మంచి క్రిస్పీనెస్ వస్తుంది. అండ్ నేను ఇక్కడ దోశలకి ఆయిల్ ప్లేస్లో నెయ్యి వాడుతున్నాను. ఆయిల్ కంటే కూడా నెయ్యి హెల్త్కి చాలా మంచిది. మనకి కావాలంటే బటర్ కూడా వేసుకోవచ్చు. చాలామంది జొన్న దోశలు వేయడానికి ఇష్టపడరు, ఎందుకంటే దోశలు సరిగా రావని వదిలేస్తుంటారు. అందుకే బియ్యాన్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు. బట్ చూసారు కదా, నేను వేసే దోశలు ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో. ఇలా నేను చూపించే మెజర్మెంట్స్తో కానీ దోశలు వేస్తే మీకు కూడా చాలా బాగా వస్తాయి. సో చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. నేను పోస్ట్ చేసే ఇలాంటి హెల్దీ వీడియోస్ మీకు కూడా రావాలంటే Momo home cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.